హాయ్ అండి. ఇప్పుడు నిన్న జరిగిన టాస్కులు ఉన్నాయి కదా, ఒకటి కలర్ టాస్క్ ఒకటి, తర్వాత కాయిన్స్ టాస్క్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి చెత్త బుట్టలలో ఏరినటువంటి ట్రయాంగిల్ టాస్క్ ఒకటి. ఈ మూడు టాస్కుల గురించి మాట్లాడుకుందాం. ఈ మూడు టాస్కులలో ఎవరు గ్రూప్ గేమ్ ఆడిరు, ఎవరు భరణి గారికి ఎన్ను పోటు పొడిచిరు, భరణన్నను ఎవరు ఎన్ను పోటు పొడిచిరు, ఎవరు దొంగ దెబ్బ తీసిర్రు, అసలు వీళ్ళ గేమ్ ప్లాన్ ఏంటిది, వీళ్ళకి విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయా లేవా, ఈ ఇప్పుడు నేను చెప్పబోయే రివ్యూను ఖచ్చితంగా వినండి. కొంచెం లెంత్ అయినా పర్లేదు అని అనుకునే వాళ్ళు వినండి, లేదు మేము ఇంత చూడలేకపోతున్నాం అనుకున్నారు ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి వినండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయడానికి ప్రయత్నం చేయకండి, ఎందుకంటే నేను మాట్లాడే మాటలు అంత పచ్చిగా ఉంటాయి. ఎవరి ఫ్యాన్స్ అట్టయినా పర్లేదు, ఎవరికి విన్నర్ క్వాలిటీస్ లేవో నేను బలంగా చెప్తున్నాను. వాళ్ళు ఓట్లు వేసుకున్న వాళ్ళ మూర్ఖత్వానికి వదిలేస్తాను. ఈ రోజుతోని వాళ్ళ కుండ బద్దలు కొట్టినట్టుగా వాళ్ళ గురించి నేను ఇవాళ నిర్భయంగా నిక్కచ్చగా చెప్పాలనుకుంటున్నాను. అందరూ రివ్యూవర్లు ఎంత పొగిడినా నాకు అవసరం లేదు, ఏం పొగుడుకోనని ఏమైనా పీక్కోని, కానీ నేనైతే ఒకటే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళని ఆటను ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాను ఈరోజు వాళ్ళు. ఎందుకంటే లైవ్లో ఏం చేసిర్రు, తర్వాత ఎపిసోడ్లో ఏం చేసేసారు, వాళ్ళ గురించి ఖచ్చితంగా మాట్లాడతాను, మాట్లాడి తీరుతాను. మీకు నచ్చితే లైకులు చేయండి, లేకపోతే లేదు. ప్లీజ్ దయచేసి ఎక్కడైనా లైక్ నచ్చింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా లైకులు చేయండి. ఇదైతే షూర్, అడగాలి కదా నా బాధ్యతగా. ఎక్కడైనా మీకు అరే ఈ పాయింట్లో కరెక్ట్ మాట్లాడింది అని అనుకున్న కాడ మీరు లైకులు చేయండి. సరే, ఇప్పుడు మనం నేరుగా టాస్క్లలోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి మన ముగ్గురు ముగ్గురు ఆడే టాస్కులు ఉన్నాయి. ముగ్గురు ముగ్గురు ఆడే టాస్కులలో ఏం చేసిర్రు, ఫస్ట్ వీళ్ళు ప్లాన్ వేస్తున్నారు. నిన్నటి నుంచి అంటే రెండు రోజుల నుంచి ప్లాన్ వేస్తున్నారు. గ్రూప్ గేమ్ ఎవరు ఆడుతున్నారు, కళ్యాణ్ ఇమానియల్ ఇద్దరు కలిసి గ్రూప్ గేమ్లు ఆడుతున్నారు. ఇదేమన్నా కెప్టెన్ కంటెంట్ టాస్క్లా, ఏమన్నా కెప్టెన్ గేమ్లా, లేకపోతే గ్రూప్ గేమ్లా? ఇది individual task, ticket finale task, top 5కి ఒక్కరే వెళ్తారు. ఇలాంటి టాస్కులలో ఇద్దరు బలహీనులు కలిసి ఇద్దరు బలవంతులు కలిసి బలహీనులను దెబ్బ కొట్టాలని వేసినటువంటి ప్లాను ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. ఇలాంటి వాళ్ళకు విన్నర్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళ ఉన్నాయి అని ఓట్లు వేస్తున్నారు చూడండి, నాకే సిగ్గు అనిపిస్తుంది. వీళ్ళకి విన్నర్ క్వాలిటీస్ ఎక్కడున్నాయి మీరే చెప్పండి. నేను ఇప్పుడు మొత్తం చెప్తాను, అరే నిజమే కదరా అని మీకు అనిపించినప్పుడే మీరు దానికి లైకులు చేయండి. అక్కడ మీకు ఎక్కడ ఏ పాయింట్ దగ్గర అనిపిస్తుందో అక్కడన్నా కనీసం లైకులు చేయండి. ఏంటంటే ముగ్గురు ఆడే టాస్కు, ముగ్గురు ఆడే టాస్కులలో భరణి గారు ఆడనన్నాడు, నేను ఆడను కొంచెం రెస్ట్ తీసుకుంటా అని చెప్పిండు. భరణి అన్న రెస్ట్ తీసుకుంటానగానే ఆ తర్వాత ఇమాన్యుయల్, కళ్యాణ్, Ritu Chaudhary ఈ ముగ్గురు కలిసి ఆడాలనుకున్నారు ఒక టాస్క్. ఏ టాస్క్ అది? Coins task. Next దానికంటే ముందుగా ఒక టాస్క్ అయింది. దానికంటే ముందుగా ఏ టాస్క్ అయింది? Colour task. Colour టాస్క్లో భరణి అన్న ఆడుతా అన్నాడు, తర్వాత ఇమాన్యుయల్ ఆడనన్నాడు. నా చేయికి నొప్పి ఉంది నేను ఆడనని చెప్పేసి ఇమాన్యుయల్ ఆడనన్నాడు. అప్పుడు కళ్యాణ్, రీతు, భరణి ముగ్గురు ఆడిరు కలర్ టాస్క్. ఆ కలర్ టాస్క్లో లైవ్లో ఉన్నది ఎపిసోడ్లో లేదు. బిగ్ బాస్ మామ ఎవరిని ఎక్కడ లేపాలనో వాళ్ళకి తెలుసు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కాదు. కానీ లైవ్లో బాత్రూంలోకి తీసుకెళ్ళి రీతును కళ్యాణ్కి ఇద్దరికి చెప్పిండు, నువ్వు కళ్యాణ్ పైన కళ్యాణ్ పూసేటువంటి కలర్ ఉంది కదా, ఆ కలర్ పైన నీ కలర్ పుయ్యకు, ఓన్లీ భరణన్న మీ కలర్ పైన నీ కలర్ పుయ్యి, భరణన్నను గేమ్ను చెడదొబ్బు అని చెప్పి రీతు చౌదరికి బాత్రూములో ఇమాన్యుయల్ చెప్పిండు, ప్లాన్ ప్రకారమే వెళ్దాము, ఫస్ట్ భరణన్న టాస్క్ నుంచి అవుట్ చేసినాం అనుకో నీకు ఇంకోరితో ఛాలెంజ్ చేసే అవకాశం వస్తుంది. అప్పుడు ఎవరు నీకంటే కళ్యాణ్ ఎప్పుడు ఏం చేస్తాడు, అటుపక్క ఉన్నటువంటి సుమనన్నతోనే ఆట ఆడతాడు కళ్యాణ్. ఫస్ట్ నువ్వు కళ్యాణ్ సపోర్ట్ చేయి అని చెప్పేసింది ఇమాన్యుయల్ రీతుకు చెప్పిండు. అదే ప్రకారంగా కలర్ టాస్క్ స్టార్ట్ అయింది. సంచాలకుడిగా తనుజ ఉన్నది. ఆ కలర్ టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత భరణన్న ఇట్లా టాస్క్ కలర్ పట్టుకొని ఇట్లా వస్తున్నప్పుడు కలర్ చైన్ ఇట్లా కొట్టేసింది. కలర్ చైన్ కొట్టేసింది. అది లైవ్లో ఉంది, ఎపిసోడ్లో లేదు. ఓన్లీ రీతుకు కాలు పెట్టేసి కింద పడేయడానికి ట్రై చేసినట్టుగా భరణి గారిని తప్పు చూపించినట్టుగా బిగ్ బాస్ ఎడిట్ చేసేసిండు మనకి ఏది ఎపిసోడ్లో. కానీ లైవ్లో మాత్రం చెయ్యిని ఇట్లా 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 కొడితే అది పోతే తనుజ అడుగుతుందంటే కాలు పెట్టినప్పుడు ఏంది నాన్న అట్లా కాలు పెట్టినామని అడిగితే ఆ అమ్మాయి చేయి కొట్టింది కదరా అందుకే కాలు పెట్టినా నా కలర్ అంతా పోగొట్టింది కదరా అంటే ఓ అలా చేసిందా అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఏం చేసింది ఈ అమ్మాయి పోయి ఎక్కడ భరణి అన్న కలర్ పూస్తాడో అక్కడ మొత్తం కలర్ అంతా చెడదొబ్బేసింది. మొత్తం కనపడకుండా ఈమె కలర్ పూసేసి ఆగమాగం చేసేసింది. అక్కడ ఓన్లీ రెడ్ కలరే కనపడుతుంది కాబట్టి సంచాలకురాలైనటువంటి తనుజ రెడ్ను సెలెక్ట్ చేసేసి విన్నర్ చేసేసింది. అప్పుడు నెక్స్ట్ ఎవరిని సెలెక్ట్ చేసుకున్నాడు, సుమనన్న. సుమనన్న చేసుకున్న తర్వాత అక్కడ ఏది సుత్తతో అన్ని పలగొట్టేసి అతోటి తీసుకొని మొత్తం అన్ని పలగొడతారు. పలగొట్టేసి మొత్తం చెక్కలను తీసుకొచ్చి తర్వాత వేసేసి జోకిస్తే అలా ఎవరిది ఎక్కువ అయి ఉంటుందో అంటే ఎక్కువ బరువు ఉంటుందో వాళ్ళు విన్నరు, పైకి తేలిన వాళ్ళు లూజర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. అక్కడ మన సుమన్ శెట్టి అన్న లూజ్ అయిపోవడం అంటే ఓడిపోవడం జరుగుతుంది. అవుట్ ఆఫ్ the race అయ్యింది, టాస్క్ నుంచి అవుట్ ఆఫ్ the race అయ్యింది. నెక్స్ట్ మళ్ళీ ముగ్గురు ముగ్గురు పెట్టి టాస్క్ వస్తుంది కదా, మళ్ళీ ప్లాన్ వేసారు. మళ్ళీ ప్లాన్ వేసేసి రీతుకు వీళ్ళిద్దరు కలిసి మన కిచెన్ రూమ్ దగ్గర కూర్చొని, ఎవరు ఇమాన్యుయల్ కళ్యాణ్ ఇద్దరు కిచెన్ రూమ్ దగ్గర కూర్చొని, ఇప్పుడు మనము భరణన్నతో ఆడకూడదు, మనం భరణన్నతో ఆడకూడదు, దీన్ని పంపించాలి. దీని అంటే ఎవరిని, Ritu Chaudhary. దీన్ని పంపించేటట్టు చేయాలి మనము. ఫస్ట్ మనం ఇప్పుడు ముగ్గురు ముగ్గురు వచ్చే టాస్క్ వస్తుంది కదా, భరణన్న ఆడనంటాడు కదా, మనం ముగ్గురం ఆడదాం, మళ్ళీ మన ముగ్గురం ఆడదాం, ఆడి మన ఇద్దరం కాదాల్చుకొని ఓడిపోదాం, దీన్ని గెలిపిద్దాం. దీన్ని గెలిపిస్తే దీన్ని భరణన్నతో ఆడించేటట్టు చేయాలి, మనం ఆడొద్దు, భరణన్నతో దీన్ని ఆడియాలి. ఆడించిన తర్వాత చివరి ఎండింగ్లో మన ఇద్దరం ఉండేటట్టు చేసుకోవాలి. అప్పుడు ఇది మన ఇద్దరిలో ఒకరితో ఆడుతుంది, ఆడినప్పుడు దీన్ని ఓడగొట్టేసి మన ఇద్దరిలో ఒకరు విన్ అవుదామని చెప్పేసి వీళ్ళిద్దరు ప్లాన్ వేసుకున్నారు. అక్కడ బిగ్ బాస్ ఎడిటర్ గారు అక్కడ సబ్ టైటిల్ వేసుకునే లెవెల్కి తీసుకొచ్చారు గేమ్ను. సబ్ టైటిల్ ఇక్కడ వీళ్ళిద్దరు Ritu Chaudhary ని గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి సబ్ టైటిల్ ఎత్తురు కింద ఇట్లా వాళ్ళు మాట్లాడుకుంటారు, అంత గుసగుస గుసగా మాట్లాడుకుంటారు. మన ఇద్దరం ఆడదాం, ఆడి మరి రీతుని గెలిపిద్దాం, రీతుని గెలిపితే రీతు భరణతో ఆడుతుంది, ఆడేలాగా మనం చేయాలి, చేద్దామని చెప్పేసి ప్లాన్లు వేసేసి కూర్చొని, రీతు నువ్వు ఒకవేళ నువ్వు గెలిచావు అనుకో, ఎవరితో ఆడతావు, నాతో ఆడతావా, కళ్యాణ్తో ఆడతావా, భరణతో ఆడతావా అని అంటే, నువ్వు ఎవరితో ఆడతావు అని మళ్ళీ రీతు అడిగితే ఇమాన్యుల్ అంటే, నేను ఒకవేళ గెలిచిన అనుకో ఖచ్చితంగా నేను భరణతో ఆడతా, ఖచ్చితంగా భరణతో ఆడతా. మళ్ళీ కళ్యాణ్ నువ్వు ఎవరితో ఆడతావు, నేను కూడా భరణతో ఆడతా అంటే ఈ మ్యానిపులేట్ చేసారు అన్నట్టు రీతును. నువ్వు ఎవరితో ఆడతావు అన్నప్పుడు అప్పుడు నేను కూడా భరణతో ఆడతా అని చెప్పి, నిజంగానే భరణతో ఆడతావా, నిజంగానే భరణతో కథం. గేమ్లో దిగిరు. గేమ్లో దిగినాక అది ఎంత పెద్ద ఫిజికల్ టాస్క్ అంటే బిగ్ బాస్ చరిత్రలోనే పెద్ద ఫిజికల్ టాస్క్, మామూలు ఫిజికల్ టాస్క్ కాదు ఇది. రణరంగం, యుద్ధ భూమి, ఆ భూమి ఈ భూమి అన్నాడు కదా. ఈ ఫిజికల్ టాస్క్ చూసి నేను దిమ్మ తిరిగిపోయింది, ఎవరిని అమ్మ ఇంత పెద్ద యుద్ధ భూములు ఆడతారా వీళ్ళని అనుకున్నా.
ఇక కర్ర పట్టుకొని కర్ర పైన కాయిన్స్ నిలబెట్టాలి. అది మొయ్యలేకపోయిండు ఇమాన్యుయల్. ఆ కర్ర మీద కాయిన్స్ని మొయ్యలేక అయ్యో వామ్మో అయ్యా అనుకుంటూ తిరిగిండు ఇమాన్యుయల్. ఇక కళ్యాణ్ పాంబా చిన్న చిన్నగా మెల్లమెల్లగా పాంబాకినట్టుగా బుడ్డ పిల్లలు ఇప్పుడే పోయి నిన్న అలా అడుగులు ఎత్తాడు చూడు, తప్పడు అడుగులు ఇటు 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 తప్పడు అడుగులు ఏమన్నా యాక్షనా. ఇక రీతు గెలిపించాలే, రీతు భరణి గారితోనే ఆట ఆడుతుందని ప్లాన్ వేసుకొని వచ్చి మళ్ళీ ఎమ్మట పడేస్తే బాగుండదని ఉద్దేశంతో మెల్లమెల్ల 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 నటించే నటజీవుల్లాగా నటిస్తా అంటే వీళ్ళకి విన్నర్ క్వాలిటీస్ ఎక్కడున్నారే నాయన అనిపించింది నాకైతే. నటించి నటించి మెల్లమెల్ల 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 తప్పటడుగులు వేసేసి కాయిన్స్ కింద పడిపోయినాక విన్నర్ అయింది ఎవరు? రీతు. రీతు ఒకటి బాగానే ఆడింది అక్కడ. రీతుకు తెలియదు కదా పాపం, వాళ్ళు వాళ్ళు ఎలా ఆడతారన్నది రీతుకు తెలియదు కదా. వాళ్ళు ఏంది రీతుని గెలిపించాలని ప్లాన్ వాళ్ళది, రీతు మాత్రం తెలియదు. రీతు ఆమె ధోరణిలో ఆమె మొత్తం అక్కడ ఎంత ప్లేస్ అంతా తిరుగుతూ తిరుగుతూ బాగానే పట్టుకుని బాగానే ఆడింది. కానీ వీళ్ళు ఆ కర్రను మోయలేక బా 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 ఒక 10-15 కాయిన్లు ఉన్నా కూడా ఆ కాయిన్స్ మోయలేకపోయారు వీళ్ళు. కాయిన్స్ మోయలేక పాకులాడతారు. అప్పటికంటుంది తనుజ, ఏంద్రా పాకుతనం ఎందుకురా ఇట్లా పాకుతనం ఎందుకురా కళ్యాణ్ నడువురా నడువురా అని అంటుంది. ఇట్లా పాకుతాడు మెల్లగా. నాకైతే చిర్రెత్తుకొచ్చింది. విన్నర్ క్వాలిటీస్ అంటే ఎట్లా ఉన్నాయి చూడండి, ఎంత మంచిగా పాకుతాడో బా మస్తు ఇట్లా పాక్కుంటూ పోతాడు. విన్నర్ క్వాలిటీస్ అయ్యి, విన్నర్ క్వాలిటీస్ అంటే చరిత్రలో లేని విన్నర్ క్వాలిటీస్ కళ్యాణ్ దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే అది సింపతి గేమ్ కాబట్టి, సింపతి ఆర్మీ సింపతితో వచ్చినటువంటి కళ్యాణ్ దగ్గర ఉన్నాయి. ఇట్లా పాక్కుంటూ పోయిండు, పాక్కుంటూ పోయి కాయిన్స్ కింద పడిపోయినాయి, ఆయన అవుట్ అయిపోయిండు. అదే ఒకవేళ ఇదే సీరియస్ ఆట అయితే అవుట్ అయిపోతే ఊకునే వాళ్ళ, మొత్తుకునే వాళ్ళు, ఎందుకు పడేసి రట్టబడేసి మిట్టబెట్టి రట్టబెట్టి ఒర్రేటోళ్ళు. కానీ అది కాదు కదా, అక్కడ గెలిపించాల్సింది ఎవరిని? రీతును. రీతుని గెలిపిస్తే రీతు భరణన్నతో ఆట ఆడుతుందని చెప్పేసి ప్లాన్ వేసారు. ఆడ ఆ అమ్మాయి గెలిచింది, భరణన్నతో ఆట ఆడింది. సరే, భరణన్నతో ఆట ఆడిన కాడ భరణి అన్నను మోసం చేసిందా చేయలేదా రీతు అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు అంటారు ఏంటిది ట్రయాంగిల్? ట్రయాంగిల్ అంటే ఎట్లుంటుందో మీరే చెప్పండి. ట్రయాంగిల్ అంటే ఎట్లుంటుందో మీరే చెప్పండి. మూడు మూలలు సమానంగా ఉండాలి, స్ట్రేట్ లైన్లో ఉండాలి, అది ట్రయాంగిల్ అంటారు. ఇంతంత వంకర పోయినా కూడా కొలతలు మిస్ అవుతాయి, అది ట్రయాంగిల్ అవ్వదు. అది ఇప్పుడు ఆప్షన్లు పెడతాడు, ఒకటి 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 నాలుగు మూలలు వచ్చేటట్టుగా పెడతాడు, ఒకటి పిచ్చి పిచ్చిగా జిగ్ జాగ్లో పెట్టేసి పెడతాడు, ఒకటి ట్రయాంగిలే కరెక్ట్ ట్రయాంగిలే పెడతాడు. అలా ఏ ఆప్షన్ ఎత్తుకుంటారు? ట్రయాంగిల్ అంటే కరెక్ట్ ఉన్నది ఎత్తుకుంటారు కదా, కరెక్ట్ ఉన్నదాన్ని మీరు టిక్ మార్క్ చేసేస్తారు. ఏదైనా ఎగ్జామ్లోకి వెళ్ళారు టిక్ మార్క్ చేసేస్తారు. మిగతా ఏంటిది రాంగు. అదే ఎగ్జామ్లో మీ చిన్నపిల్లలు అనుకోండి, ఎగ్జామ్లో రాస్తారు, అప్పుడు టీచరు ఇప్పుడు వేరే దానికి టిక్ మార్క్ పెట్టారు అనుకో, అప్పుడు దాన్ని తప్పనే వేస్తుంది కదా, ఆ తప్పన్నట్టు వేస్తుంది కదా, రైట్ ఉన్నది ఏదన్నా అదే సెలెక్ట్ చేస్తారు కదా టీచర్స్ కూడా. అలానే ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్ లాగానే ఉండాలి తప్ప మూడు భుజాలు ఇంత వంకర పెట్టినట్టుగా ఉండకూడదు. అక్కడ దొరకలేదంటే ఇంకోటి దొరికింది, సేమ్ టచ్చర్ ఉన్నటువంటి, సేమ్ మళ్ళీ పిక్చర్ ఉన్నటువంటిదే, సేమ్ యాంగిల్ ఉన్నటువంటి, మూడు యాంగిల్ ఉన్నటువంటిదే ఇంకో ట్రయాంగిల్ దొరికింది. అది కూడా Ritu Chaudhary దొరకకొచ్చిన తర్వాత ఇచ్చింది.
అక్కడ తనుజ చెప్పింది ట్రయాంగిల్ అని ఫస్ట్ దాన్ని అన్నది. దాని తర్వాత భరణి గారు వచ్చి సెకండ్ దాన్ని చూసుకున్న తర్వాత అక్కడ పెద్ద గొడవ అయింది. తనుజ ఆ మాట ఎల్లనీయకపోతే గొడవ అంత పెద్దది కాకపోయేది అని అంటారు. తనుజ ఆ మాట ఎల్లనిచ్చిందే కరెక్ట్ అయింది. ఎందుకంటే అక్కడ సంచాలకురాలైనటువంటి sanjana గారు అట్టర్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ మామూలు ఏదో క్యాప్టెన్ టాస్క్లో ఫెయిల్ అయిపోయిందంటే అది వేరు, కానీ ఇక్కడ అయ్యింది ఏంది, టికెట్ పినేల టాస్క్ నుంచి భరణి గారికి తీరని అన్యాయం జరిగింది. భరణి గారు తీరని అన్యాయంతో ఈరోజు టాస్క్ నుంచి ఓడిపోవడం జరిగింది. అక్కడ ఆ అమ్మాయి గెలిచిందని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసేసింది. తర్వాతకైనా చెప్పాల్సింది ఉండేది, ట్రయాంగిల్ దొరికినాక ఇది అయ్యో Bigg Boss sorry Bigg Boss mistake జరిగింది బిగ్ బాస్, నేను ఇంకోసారి పెట్టిస్తా గేమ్ అని మళ్ళీ పెట్టించాల్సింది ఉండే. అక్కడ గేమ్ పాస్ అయిపోయింది. చాలాసేపు లైవ్లో ఆర్గ్యూ జరుగుతున్న టైంకి ఈయన మళ్ళీ నేను ఆడతా తప్పని చెప్పేసి అది దొరికినాక మళ్ళీ ఆట స్టార్ట్ చేసిన తర్వాత ఆ రింగు తీసి దాచింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి రింగు తీసి డ్రెస్లో వేసేసుకుంది. డ్రెస్లో వేసేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? కొన్ని ఆయనకు సంబంధించినటువంటి సర్కిల్స్ కానీ ఏది ట్రయాంగిల్స్ కానీ కొన్ని అల్లేసింది, డ్రమ్ములలో వేసింది అనుకుందాం, అది ఆమె స్ట్రాటజీ అనుకుందాం. కానీ రింగు దాయడం ఎంతవరకు కరెక్టు? ఆట ఆడ పెట్టేసిన తర్వాత ఆడ వేసే సంచాలకుల దగ్గర ఉండాల్సిన రింగును దాయడం ఎంతవరకు కరెక్టు? సంచాలకులు ఇస్తే రింగ్ వేయాలి వీళ్ళు, ఆ సంచాలకుల దగ్గర ఉన్న రింగు దాయడం ఎంతవరకు కరెక్టు? అక్కడ Ritu Chaudhary పౌలు గేమ్ ఆడలేదా? ఇక్కడ సరే ఈ ట్రయాంగిల్ పెట్టే విషయంలో Ritu Chaudhary మిస్టేక్ లేదనుకుందాం, ఎందుకంటే సంచాలకులు చూసుకోవాలనుకుందాం. కానీ రింగ్ ఎందుకు దాచింది? రింగు దాయడం తప్పే కదా, బ్లండర్ మిస్టేకే కదా. భరణి గారు అడగడం తప్పే ఉంది, భరణి గారు అడుగుతాడు, ఖచ్చితంగా అడుగుతాడు. కానీ అక్కడ ఎవ్వరు నోరు మెదుపులేదు. తనుజ మాత్రం ఒకటే సింగిల్ హ్యాండ్తో ఫైట్ చేసినట్టుగా భరణి గారికి అలానే స్టాండ్ తీసుకొని కరెక్ట్గా ఇది అని చెప్పి వాదించడం జరిగింది. సంచాలకులు మిస్టేక్ అంటే మిస్టేక్ అని చెప్పేసి అని అన్నది 100%గా 1000% తనుజ చెప్పింది రైటు. సంచాలకులు మిస్టేక్ చేసిర్రు, మిస్టేక్ చేసింది sanjana గారు. వాంటెల్లి చేసిందంటే వాంటెల్లి చేసినా చేయకపోయినా అక్కడ చూసుకోవాల్సింది, తెలిసిన తర్వాతనే చూసుకోవాల్సింది. ఆడ అనౌన్స్మెంట్ చేయడం తప్పు, Ritu Chaudhary అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం అనేది తప్పు, రాంగు. అదేంటంటే జరిగిపోయినాక తిరిగి తీసుకోలేరు, ఆటను అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్పేసి అన్నాక తిరిగి తీసుకోగలుగుతుందా? తీసుకోలేదు కదా. అక్కడ ఇప్పుడు రేపు వీకెండ్లో నాగార్జున గారు వచ్చి అమ్మ తప్పు చేసినావు కదా అంటే ఏమొస్తుంది? సార్ చేసింది సార్, తెలియక ఏదో జరిగిపోయింది సార్, నాకు తెలియదు సార్, నాకు అట్లా తప్పు ట్రయాంగిల్ అట్లా ఉంటుందని నాకు తెలియదు సార్ అని చెప్పేసి దీర్ఘదీస్తుంది sanjana గారు. దీర్ఘదీస్తే అది రైట్ ఎట్లయిపోతుంది? sanjana గారిని వెనకేసుకొస్తారు. sanjana గారు అంతగా ఏం పీకి పడేసింది హౌస్లో ఏం పీకి పడేసిందని సింపతి సింపతి సింపతి, ఏం సింపతి కావాలి? ఇట్లా ఒక కంటెస్టెంట్ టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్ ఇవ్వాలా? టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్స్ గెలిచినా ఓడినా ఆ పక్కా పెడితే ఈ రోజు అతనికి అన్యాయం జరిగింది. భరణి గారు క్వశ్చన్ చేయడం తప్పేమిటి? ఆయన ప్రశ్నించడం తప్పేంటి? దానికోసం కూడా sanjana గారు రైటు, భరణి గారు మీ సపోర్ట్ చేసినాం, కళ్యాణ్ ఫ్యాన్స్ భరణి గారు సపోర్ట్ చేసిన బుద్ధి తక్కువైంది. ఏంటి షూ మ్యాటర్లో వీడియో చూడలేదా? బయట నుంచి వచ్చినాక భరణి గారికి ఎలిమినేషన్ అయ్యి బయట నుంచి వచ్చినాక షూ మ్యాటర్ వీడియో చూసుకున్నాడు కదా, అది బిగ్ బాస్ టీం వాళ్ళు ఎందుకు వేసారు పర్టికులర్గా పని కట్టుకుని? అంతే నేను నా మీద విసుగులిపిండు కాబట్టి అక్కడ ఫౌల్ గేమ్ జరిగింది కాబట్టి నాకు ఆ వీడియో అక్కడ వీడియో చూపించారు. నా అయ్యో నేను అన్యాయంగా అవుట్ అయినా ఆయన మైండ్లో ఉంటుంది కదా, అది కక్కిండు. ఇన్ని రోజులు కక్కలేదంటే ఆ సందర్భం రాలేదు కాబట్టి sanjana గారే కదా ఆ రోజు సంచాలకులు ఉంది కదా sanjana గారే, ఈ రోజు సంచాలకులు ఉంది sanjana గారే. ఆ రోజు అదే మిస్టేక్ చేసింది, ఈ రోజు అదే మిస్టేక్ చేసింది, sanjana గారు చూసుకోలేదు కాబట్టి. ఇలాంటి మిస్టేక్ల వల్ల ఎవరికి అన్యాయం జరుగుతుంది. ఆ రోజు అన్యాయం జరిగింది నేను మాట్లాడలేకపోయినా, నాకు తెలియదు కాబట్టి మాట్లాడలేకపోయినా, ఈ రోజు అన్యాయం జరిగినప్పుడు ఎందుకు వదిలిపెడతా అని చెప్పేసి భరణి గారు అన్నాడు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తరుకున్నట్టుగా కళ్యాణ్ బుర్రు అని ఉరికొచ్చిండు. బుర్రు అనుకొచ్చిండు, వాని తెలియదు వాని తెలియదు అంటే ఆయన తెలుసా తెలియదు నీకెక్కడ తెలిసింది? శ్రీజ చెప్పింది. అంటే ఇక్కడ శ్రీజ చెప్పింది కరెక్టే. శ్రీజ ఏమని చెప్పింది? ఒరే కన్ఫెషన్ రూమ్లో తనుజకు వీడియో చూపించిండ్రా, భరణి గారికి లెగ్ ఇట్లా షూ ఇట్లా తిప్పి చూపించిండ్రా డెమాను, నువ్వు చూసినట్టుగా భరణి గారిని అవుట్ చేసినట్టుగా నీ ఆడ వీడియో చూపించిండ్రా, నువ్వు ఇప్పటి నుంచి వెళ్ళి తనుజకు దగ్గరగా ఉండరా, తనుజ టాప్ 5 టాప్ 1లో ఓటింగ్ పడుతుంది తనుజకు. అప్పుడు ఈ అమ్మగారు అవుట్ అయినప్పుడు తనుజనే టాప్ 1లో ఉంది కదా, తనుజకు టాప్ 1లో ఓటింగ్ పడుతుందిరా, తనుజకు నువ్వు దగ్గరగా ఉండు, బయట నీ పిఆర్లు లవ్ సింబల్ వేసేసి తనుజకు నీకు లవ్ సింబల్ వేసేసి వీడియోలు ఎడిట్ చేస్తారు, కానీ వీడియోలు ఎడిట్ చేసేసి నిన్ను హై రేంజ్లో పెంచేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యూత్ను అట్రాక్ట్ చేస్తారు. లవ్ సింబల్ వేసేసి మీ ఇద్దరి మధ్య లవ్ సింబల్ చేసేసి మిమ్మల్ని పెద్దగా ఎత్తున పడేసి నువ్వు తనుజకు ఎంతో సాయం చేస్తున్నట్టుగా, తనుజను ఎంతో పొగుడుతున్నట్టుగా తనుజ చుట్టూ తిరుగుతున్నావు అనుకో, నీకు పెద్ద వెలివేషన్స్ వస్తాయి. తనుజకు బాగా బయట గ్రాఫ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆ అమ్మాయితో నువ్వు తిరిగితే నీ గ్రాఫ్ కూడా పెంచుతారు. నీ పిఆర్లు ఉంటారు కదా, నీ పిఆర్లు ఆర్ట్ సింబల్స్ వేసి లవ్ సింబల్స్ వేసేసి నేను నీ గ్రాఫ్ పెంచుతారు, నువ్వు తనుజతో ఎంత క్లోజ్గా ఉంటే అంత మంచిదిరా అని చెప్పింది కావచ్చు. అందుకే అప్పటి నుంచి ఎవరు మన ఏంటిది అమ్మాయి పేరు శ్రీజ వెళ్ళిపోగానే తనుజ క్లోజ్ కావడం మొదలెట్టిండు. తనుజ క్లోజ్గా అవి తనుజ ఎప్పుడైనా కసిరిచ్చినా కూడా తనుజతోనే క్లోజ్గా ఉంటుండు. తనుజకి తెలియదు కదా, తనుజకి ఏం జరుగుతుందో బయట అమ్మాయికి తెలియదు కదా, బయట తెలియదు కదా, బయట ఏం జరుగుతుందన్న సంగతి తెలియదు కదా. ఈ అమ్మాయి వచ్చి ఈ మహానుభావుడు చెప్తే ఈ మహానుభావుడు అంతా యాక్షన్ చేస్తుండు కావచ్చు. ఇప్పుడు మీ ఒక్కసారైనా కళ్ళు తెరవండి, ఇప్పుడు తనుజ ఫ్యాన్స్ కళ్ళు తెరవండి, తనుజ ఫ్యాన్స్ కళ్ళు తెరిచి ఏం జరుగుతుంది అప్పుడు వచ్చినటువంటి ఆ అమ్మాయి శ్రీజ చెప్పిపోయింది. ఇప్పుడు బయట జరిగిన విషయాన్ని బయట ఏంటిది చూసిరు కదా, బయట ఎవరికి ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తనుజకి అని చెప్పింది. తర్వాత నువ్వు తనుజతో క్లోజ్గా ఉండు, నీకు క్లోజ్గా ఉంటే హార్ట్ సింబల్స్ లవ్ సింబల్స్ అన్నీ పెట్టేసి నిన్ను నీట్ టీఆర్లు అనే పిఆర్లు అందరూ నిన్ను పైకి లేపుతారు, నీకు కొంచెం కంటెంట్ ఎక్కువ వస్తుంది, అప్పుడు నువ్వు కూడా టాప్ 1 పొజిషన్లోకి వస్తావు, తనుజకు పోటీగా వస్తావు, నువ్వు తనుజకు ఎగ్నెస్ట్కి వెళ్ళకు అని చెప్పి వెళ్ళిపోయింది. ఇది పక్కా రాసి పెట్టుకోండి, ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని. తనుజ కళ్యాణ్ ఇట్లా లవ్ సింబల్ వేసేసి వీళ్ళిద్దరు ఇట్లా ఎదురుతా అంటే ఆ వీడియోలు వేసేసి రాగానే లైకులు కొట్టబాకండి, దయచేసి లైకులు కొట్టబాకండి. తనుజ పిఆర్స్కి చెప్తున్నా, లైకులు కొట్టకండి. మీరు తనుజ ఫ్యాన్స్ అయినా కూడా లైకులు కొట్టకండి. వీళ్ళిద్దరు లవ్ సింబల్ బాగుంది, అరే ఇద్దరు క్యూట్గా ఉంది, అలాంటి క్యూట్ ఫ్రెండ్షిప్ కాదు ఇది, fake friendship. Kalyan fake friendship చేస్తున్నాడు, ఇది క్యూట్ ఫ్రెండ్షిప్ కాదు. ఈయన అవసరాని కోసం తనుజని వాడుకుంటుండు, అవసరాని కోసం అంటే ఈయన హైపులోకి రావడం కోసం, టాప్లోకి రావడం కోసం తనుజ ఎమ్మటి తిరుగుతున్నాడు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శ్రీజ చెప్పిపోయింది కాబట్టి కళ్యాణ్ తనుజ కోసం తనుజ ఎమ్మటి తిరుగుతూనే ఓట్లు పడతాయి అని చెప్పేసి చెప్పింది కాబట్టికే కళ్యాణ్ అలా గేమ్ ప్లే చేస్తున్నాడు. దయచేసి గుర్తుపెట్టుకొని మీరు ఇప్పటికైనా మారండి. తనుజ ఫ్యాన్స్ తనుజకు ఓటేసుకోండి, ఇప్పుడు గుడ్డిగా నమ్మవకండి కళ్యాణ్ను.
అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నిన్న పూల గేమ్లో కూడా డెమాన్ పవన్కి ఎవరు కళ్యాణ్ సలహా ఇస్తున్నాడు, ఒరే నువ్వు పూలు పెట్టేసుకొని వాళ్ళిద్దరిని పట్టేసుకోరా అన్నాడు. తనుజ ఫ్రెండ్ అయినప్పుడు తనుజకి ఎందుకు చెప్పలేదు ఇదే మాట? నువ్వు పూలు పెట్టేసుకో, నీ పూలు నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, అక్కడ డెమాన్ పవన్ పక్క తీసేయని ఎందుకు చెప్పలేదు? గుర్తుపెట్టుకోండి. వెనక మర్ర తోడే గోతులు దొమ్ముతూనే ఉంటాడు కళ్యాణ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటిది, ఇమ్మాన్యుయల్ దగ్గర ఇది గేమ్ ఆడినా వేస్టే, ఇది గెలవదు. ఎవరు? తనుజ. డెమాన్ పవన్ మీద గేమ్ ఆడడానికి పోతున్నప్పుడు ఇది గేమ్ ఆడినా వేస్టే, ఇది గెలవదు అన్నాడు. అదే గేమ్ ఆడి చూపించింది, ఈ డెమాన్ పవన్ పైన గెలిచింది. అది గుర్తుపెట్టుకొని తనుజ ఫ్యాన్స్కి నేను ఇదే చెప్తున్నా, తనుజ ఫ్యాన్స్ అందరూ గుడ్డిగా నమ్మవకండి కళ్యాణ్ని. ఇక్కడ ఈ అమ్మాయి శ్రీజ చెప్పిపోయింది మొత్తం, బయట జరిగే భాగవతం మొత్తం చెప్పిపోయింది కాబట్టి కళ్యాణ్ నంగనాచి ఏషాలు వేసుకుంటా నంగనాచిలాగా తిరుగుతున్నాడు. ఆ అమ్మాయి అమ్మటి అచ్చుకుక్క పిల్లలాగా తిరుగుతూ ఉన్నాడు అన్నట్టు. అది గుర్తుపెట్టుకొని దయచేసి ఇప్పటికైనా మీరు మారి తనుజకు ఓట్లు వేసుకోండి. ఎందుకంటే టాప్ ఇప్పుడు తనుజ అన్ని వీకుల నామినేషన్లో ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడు బలంగా ఓట్లు వేసుకోండి, బలంగా మిస్ కాల్ ఇచ్చుకోండి. ఎందుకంటే విన్నర్ అయ్యి ఈ చెప్తున్నా ఈ సంవత్సరం లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ 100% ఉన్నది కాబట్టి మీ ఫ్యాన్స్కి మీరే ఓట్లు వేసుకోండి. ఇది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయన గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టుగా అంత పులోమని ఉరికి రావడం అంత అవసరమా? ఆయన మండింది, మాట్లాడిండు. నీకు ఎవరికి తెలియనప్పుడు మూసుకొని కూర్చోవాలి. నువ్వెందుకు ఎక్స్పోజ్ అయినవు? నువ్వెందుకు ఎక్స్పోజ్ అయినవు? ఎక్స్పోజ్ అయ్యి కళ్యాణ్ మళ్ళీ భరణి గారి మీదకి పోవడం అంత అవసరమా? ఆయనకి ఏదో చెప్పుకున్నాడు, అయిపోయింది. డిమన్ పవన్ తెలియదను, తెలియనప్పుడు మూసుకొని కూర్చోవాలి. ఇక్కడ ఇవాళ తీరని అన్యాయం జరిగింది భరణి అన్నకు అన్యాయం జరిగింది. sanjana గారు వాంటేలు చేసిర్రా చేయలేదా అంటే పక్క పెట్టండి. అక్కడ సంచాలకులు మిస్టేక్ చేసిర్రు, బ్లండర్ మిస్టేకు. తెలిసినాక కూడా గేమ్ మళ్ళీ పాస్ చేసేసి మళ్ళీ ఆడిపించనుండే. మళ్ళీ ఈ అమ్మాయి Ritu Chaudhary అంటది కదా, అక్కడ రింగు మిస్ అయింది, రింగు మిస్ అయింది, రింగు దాచిపెట్టినాక రింగు మిస్ అయింది అని చెప్పడం ఎందుకమ్మా? రింగు దాచిపెట్టినావు కదా నువ్వే, మళ్ళీ నేను ఆల్రెడీ ఎమ్మటే రింగ్ ఇచ్చేసిన, వేరే రింగ్ తీసుకొచ్చి ఇచ్చిన అని మళ్ళీ sanjana గారు అంటది. ఆ అమ్మాయి రింగు దాత్తంటే sanjana గారు కూడా చూసింది. అది ఎంతవరకు కరెక్టు? రేపు నాగార్జున గారు వీడియో చూపించడా? వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడి మాట్లాడుకున్నటువంటి సీక్రెట్గా మా గుసగుసగుస అని మాట్లాడుతుంటే సబ్ టైటిల్ వేసిరు కదా, ఆ సబ్ టైటిల్ వేసిరంటే ఖచ్చితంగా వీడియోస్ ప్లే చేస్తారు కదా. మీరు గ్రూప్ గేమ్ ఆడి వెన్నుపోటు పొడిసిరా అని చెప్పేసి వీడియోస్ ప్లే చేస్తారు కదా, అప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళందరూ దిమ్మ తిరుగుతుంది కదా. ఎందుకు ఇలా? అప్పుడు ఈడ గ్రూప్ గేమ్ ఆడి ఏం సాధించిరని? గ్రూప్ గేమ్ ఆడి ఆడే గెలుపు గెలిపేనా? గ్రూప్ గేమ్ ఆడి గెలవడం ఒక గెలిపేనా? ఒక బలహీనుల పైన బలవంతులు అని చెప్పుకునేటోళ్ళు, ఒక విన్నర్ మెటీరియల్ అని చెప్పుకునేటోళ్ళు బలహీనుల పైన గ్రూప్ గేమ్ ఆడి బలహీనులు వెన్నుపోటు పొడిచి గెలవడం ఎంతవరకు కరెక్ట్? అది మీరే ఆలోచించుకోండి. మీ విఘ్నతకి వదిలేస్తున్నాను. ఇదైతే బ్లండర్ మిస్టేక్ కాదు, చండాలమైన మిస్టేకు, చండాలమైన స్ట్రాటజీ ఇది.
ఇలా వేసి గెలవడం అనేది నా దృష్టిలో రాంగు. మీరేమనుకున్నా పర్లేదు, మీరు డిస్లైక్లు కొట్టుకుంటారా, మీరు ఏం చేసుకుంటారా పర్వాలేదు. ఇక్కడ కళ్యాణ్ ఇమాన్యుయల్ బ్లండర్ మిస్టేక్ చేసాడు. Safe gamer Emmanuel, cunning game Emmanuel, తర్వాత దానికి తోడుగా ఉన్నటువంటి కళ్యాణ్, వీళ్ళిద్దరు సేఫ్ గేమర్లు, పిరికి పందెలు అని చెప్పొచ్చు. పిరికి పందెల్లాగా ఇద్దరు నక్కి నక్కి నక్కల్లాగా దాక్కొని దాక్కొని వెన్నుపోటు పొడవాలని ట్రై చేసినటువంటి పిరికి పందెలు హౌస్లో ఉన్నారని నాకు అర్థమైంది ఇవాళ. మీకేం అర్థమైంది అన్నది ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందనుకో ప్లీజ్ దయచేసి లైకులు చేయండి, లైకులు చేయండి. నచ్చిన వాళ్ళకైతే లైకులు చేయండి, నచ్చిన వాళ్ళు నచ్చకపోయారు కానీ లైక్ నచ్చిన వాళ్ళైనా కనీసం లైకులు చేయండి. నెక్స్ట్ మన ఎపిసోడ్ చూసినాక బలంగా మాట్లాడుకుందాం, అప్పుడు ఇంకా ఇచ్చి పడేస్తా. కానీ ఇప్పుడైతే నాకు కోపం వచ్చింది, ఆ కోపాన్ని ఇక్కడ కక్కినాను అనుకుంటున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye friends.